అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వెజ్ ఆమ్లెట్ చేసుకుందాము. దీనికోసం టమాటో ఒకటి, హాఫ్ క్యాప్సికమ్, రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. పెద్దవైతే ఒకటి సరిపోతుంది. హాఫ్ క్యారెట్, ఆరు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర. ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల శనగపిండి వేసేయాలి ఇందులో. దీనిలోనే ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, సరిపడా సాల్ట్, ఇంగువ. ఇంగువ మీ ఇష్టం అండి, పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ. ఇందులోనే ఒక స్పూన్ వాము కూడా వేసేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసేయాలి. వెజిటబుల్స్ వేయడం వల్ల శరీరానికి అవసరమైన విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా లభిస్తాయి. దీనిలో తక్కువ క్యాలరీస్, కొవ్వులు కలిగి ఉండడం వల్ల ఫైబర్ మరియు ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉన్నందువలన బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు, వెజిటేరియన్స్ అందరికీ కూడా ఇది చాలా బెస్ట్ రెసిపీ అండి ఇది. దీంట్లో మీరు ఆనియన్స్ వేయకపోయినా కూడా ఏం పర్వాలేదు. మొత్తం అన్ని కూడా ఇలా బౌల్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసి మనం దోశల పిండిలా రెడీ చేసేసుకోవాలి. ఈ శనగపిండి వెజిటబుల్స్ లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుందండి. ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇది పిల్లలకు కూడా మీరు స్కూల్ నుంచి రాగానే ఇది వేసి పెడితే చాలా హెల్తీ అండి వాళ్ళకు కూడా. మనం ఈ దోశల పిండి కలిపేటప్పుడే స్టవ్ మీద పెనం కూడా పెట్టేసుకోవాలి. ఏమంటే పెనం బాగా కాలాలి. మీరు ఇందులో చట్నీ కూడా చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నేనైతే అసలు చట్నీయే చేయనండి. ఇందులో వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇది మామూలుగా దోశ తినేస్తూ ఉంటాం. రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం కూడా బాగా కాలింది. మనం పెనం మీద కొంచెం ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసి దోశల పిండి వేసేయాలి. దోశల పిండి మరీ పలుచగా వేయొద్దు, నేను చిన్నగానే వేస్తున్నాను. చిన్నగా వేస్తే టేస్ట్ భలే ఉంటుందండి. అంతే, ఇంకొక హాఫ్ గరిటె వేస్తే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె వేసేద్దాం చుట్టూని. రెండు వైపులా కూడా కాల్చేసి మనం ప్లేట్లో తీసుకోవడమే. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇడ్లీ, మామూలు మినప దోశలు ఉంటాయి కదా, వాటన్నిటి మీద కూడా ఇది చాలా హెల్తీ అండి. వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేస్తుంది ఈ ఆమ్లెట్. తప్పకుండా చేసుకోండి. రెడీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇవి రెండు తింటే సరిపోతాయండి. ఇందులో వేసే వాము, ఇంగువ వల్ల ఆ ఫ్లేవర్ భలే ఉంటుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇవి చూసారా ఎలా ఉన్నాయో చూద్దాము. ఎంత స్పాంజ్గా ఉందో చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంత హెల్దీ రెసిపీని. నచ్చితే లైక్ చేసి మీ గోదావరమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.